నమస్కార ముద్రలో కూర్చొని ప్రేయర్ చేయండి. ఈరోజు మనం చేయబోతున్న మెడ నొప్పికి సంబంధించి ఆసనాలు. సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు కదా, నెక్ పెయిన్ రిలీఫ్ కోసం మనం ఈరోజు ఆసనాలు చేయబోతున్నాం. ముందుగా సుఖాసనంలో కూర్చోండి. Open your eyes. రెండు చేతులు ఇంటర్లాక్ చేసుకోవాలి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. శ్వాస తీసుకొని స్ట్రైట్గా తలని కుడి భుజం మీదకి తిప్పండి. మీ గడ్డాన్ని షోల్డర్కి వచ్చేటట్టు అక్కడ శ్వాస వదలాలి. మళ్ళీ స్ట్రైట్గా వచ్చి శ్వాస తీసుకోవాలి. మళ్ళీ opposite left side inhale, opposite exhale. ఇలా ఎయిట్ టైమ్స్ మీరు దీన్ని చేయాలి. ఒక రౌండ్ ఎయిట్ టైమ్స్ చేయాలి. మెడ నొప్పిని బాగా రిలాక్స్ చేస్తుంది. రిలాక్స్ అవ్వండి. దీన్ని చేసేటప్పుడు మీరు కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరుచుకొని ఉండాలి. నెక్స్ట్ చేయబోతున్నాం, శ్వాస తీసుకోవాలి స్ట్రైట్గా, వెనక్కి బెండ్ అవ్వాలి పైకి. మీ తలని వెనక్కి వాల్చి గడ్డాన్ని ఆకాశం వైపు ఉంచాలి. మీకు ఎంత వీలైతే అంత. మళ్ళీ స్ట్రైట్గా శ్వాస తీసుకోండి, స్ట్రైట్గా రండి. శ్వాస తీసుకోవాలి స్ట్రైట్గా, వెనక్కి బెండ్ అయినప్పుడు శ్వాస వదలాలి. దీన్ని కూడా ఒక ఎయిట్ టైమ్స్ చేయండి. నిండుగా శ్వాస తీసుకోవాలి, వెనక్కి బెండ్ అవ్వండి, శ్వాస వదలండి. మీరు ఫైవ్ టైమ్స్ చేస్తూ ఒక ఎయిట్ పెంచుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం నొప్పిగా అట్లా ఇబ్బందిగా అనిపిస్తుంది. రిలాక్స్, కళ్ళు తెరుచుకొని ఉండాలి. నెక్స్ట్ మూడవ దానికి వెళ్దాం. థర్డ్ స్టెప్, స్ట్రైట్గా శ్వాస తీసుకోవాలి. తలని మీ చెవిని భుజంకి వాలేటట్టు చూసుకోవాలి, పక్కకు వాల్చాలి. శ్వాస వదలాలి. మళ్ళీ స్ట్రైట్గా శ్వాస తీసుకొని మళ్ళీ ఆపోజిట్ వైపు. Inhale, exhale, inhale, exhale. ఇలా ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ చేయొచ్చు. దీనికి కళ్ళు మూసుకోండి. ఎయిట్ రౌండ్స్ చేశాక ఒక నాలుగు నిండైన శ్వాసలు తీసుకొని వదలండి. ఒక ఫోర్ టైమ్స్ రిలాక్స్ అవ్వండి.
నెక్స్ట్ నాలుగో రౌండ్ చేస్తున్నాము. నాలుగో స్టెప్ అండి ఇది. కుడి చేతిని కుడి చెంపకి మీ బుగ్గలకు ఆంచుకోండి. మీ చెయ్యిని స్ట్రైట్గా ఉంచుకోండి. మీ చూపుని చెయ్యి వైపు చూడండి. తల స్ట్రైట్గా ఉంచుకోవాలి. ఎడం చేయిని మోకాలు పట్టుకోవాలి. ఇక్కడ ఎనిమిది శ్వాసలు తీసుకుని ఉండాలి. తలతో చేతిని నెట్టాలి, చేతితో తలను నెట్టాలి. ప్రెజర్ ఇవ్వాలి, మీరు నొక్కి ఉంచాలి. ఫైవ్ టు ఎయిట్ టైమ్స్ చేసి రిలాక్స్ అయ్యి నెక్స్ట్ ఇప్పుడు మనం ఆపోజిట్ వైపు చేస్తున్నాం. లెఫ్ట్ సైడ్ తల స్ట్రైట్గా ఉంచాలి. మీ కళ్ళను మాత్రమే ఆ చేయి వైపు చూడండి. మీ చూపు మాత్రమే ఆ చేయి వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా ఐదు శ్వాసలు కానీ ఎనిమిది శ్వాసలు కానీ తీసుకొని వదలండి. రిలాక్స్ అవ్వండి. రిలాక్స్. నాలుగు శ్వాసలు తీసుకొని వదలండి. నిండైన శ్వాసలు తీసుకొని వదలండి. ఒక పొజిషన్కి ఒక పొజిషన్కి మధ్యలో రిలాక్సేషన్ ఉండాలి, అందుకోసం ఇలా చెప్తున్నాను. వెంట వెంటనే చేయకూడదు. నెక్స్ట్ ఐదో రకం. మీ రెండు చేతుల్ని మీ గడ్డం కింద ఉంచుకోండి. కింద నుంచి పైకి ప్రెస్ చేయాలి. తలని పై నుంచి కిందకి ప్రెస్ చేయాలి. బలవంతంగా తల మీద చేయబెట్టి నొక్కినట్టు ఉండాలి. మీ చేతులతో కింద నుంచి పైకి నొక్కినట్టు ఉండాలి. ఇక్కడ ఎనిమిది శ్వాసలు తీసుకుని వదలండి. రిలాక్స్. నెక్స్ట్ మనం రెండు చేతుల్ని మీ కంతల మీద పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ నొక్కండి శ్వాసను. మీ కంతల దగ్గర ప్రెస్ చేయండి. చేతులు లూజ్ చేసుకుంటూ శ్వాస వదలండి. ప్రెస్ చేయడం, చేతులు లూజ్ చేసుకోవడం. ఇన్హేల్, ఎక్స్హేల్. ఇది ఒక ఎయిట్ టైమ్స్ చేయండి. మీకు తలనొప్పి, తల తిరిగినట్టు అలాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తే మీకు బాగా రిలీఫ్ ఇస్తుంది. రిలాక్స్. రెండు చేతులు మీ నుదుటి పైన పెట్టుకోండి. మీ చేతులు రెండు కుడి పక్కకి, తలను ఎడం వైపుకి. చేతులు ఎడం వైపుకి వచ్చినప్పుడు తల కుడి పక్కకి. ఆపోజిట్ డైరెక్షన్లో తిరగాలి. నిదానంగా మన నుదుటి భాగాన్ని మసాజ్ చేసినట్టు శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. ఎయిట్ రౌండ్స్ చేయండి స్లోగా.
రిలాక్స్. నెక్స్ట్ ఎనిమిదవ రకం చేయబోతున్నాం మనము. Step eight. రెండు చేతుల్ని మీ మెడ వెనకాల ఇంటర్లాక్ చేసుకోండి. మో చేతుల్ని కలుపుకోండి. మీకు వీలు కాకపోతే కలపద్దు, వీలైన వారు కలపండి. శ్వాస తీసుకొని మెడని ముందుకు నెట్టినట్టు ఉంచాలి. శ్వాస వదిలి చేతులు లూజ్ చేసుకోండి కొంచెం, మళ్ళీ కలపండి. ఇది చేసేటప్పుడు మీకు ఏమన్నా వామిటింగ్ సెన్సేషను స్లోగా చేయాలి. మెడను నెట్టినట్టు ఉండాలి, మెడను మనం వెనక్కి నెట్టినట్టు ఉండాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండాలి. ఇది చేసేటప్పుడు కొంతమంది కళ్ళు తిరిగినట్టు వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు రిలాక్స్ అయిపోండి. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేసి రిలాక్స్ అవ్వండి. ఇట్లా ఎనిమిది రౌండ్స్ చేయాలి. చూసారు కదా, ఎనిమిది రకాల రిలాక్స్ అవ్వండి. ప్రశాంతాసనం, వెలికిలా పడుకోవాలి. స్టెప్ బై స్టెప్ మనం ఎయిట్ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇవి చేశాక ఒక్కొక్క దాంట్లో ఎనిమిది రౌండ్లు చేయాలి. చేశాక ప్రశాంతాసనంలో ఒక ఐదు నిమిషాల పాటు పడుకోవాలి. మెడ నొప్పి తన తీవ్రత తీవ్ర ప్రభావాన్ని మెడ నరాల మీద కలగజేయడాన్ని సర్వైకల్ స్పాండిలైటిస్ అంటారు. మెడ నొప్పి, ఈ నొప్పి రెండు భుజాల గొంతు వెనక భాగాన, భుజాల కీళ్ళు భాగాన ప్రభావితం చేస్తుంది. కొన్నిసార్లు అయితే బాధ తీవ్రత ఎంతగా ఉంటుందంటే రెండు చేతులు వెన్ను పాము నుంచి కింద వరకు నొప్పి అనుభవించాల్సి ఉంటుంది. సాధారణ వైద్య విధానంలో ఆవిరి పట్టడం, గొంతు చుట్టూ పట్టి ధరించడం, కొంతమంది బెల్ట్ లాంటివి వేసుకుంటారు, అలాంటివి చేస్తూ ఉంటారు. వైద్య ప్రక్రియలో రోగికి తాత్కాలిక ఉపశమనం కలిగిస్తుంది తప్ప శాశ్వత నివారణ కలిగించలేవు. మందులకు లొంగని వ్యాధిని యోగాసనాల ద్వారా మనము తగ్గించుకోవచ్చు. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పడుతుంది. వీటితో పాటు ఆసనాలు కూడా వస్తాయి. ఇది వేశాక, ఈ క్రియలు చేశాక మనము టవల్ని రోల్ చేసి పెట్టుకోవాలి. టర్కీల్ టవల్ లాంటిది, ఏదైనా బెడ్షీట్ లాంటిది. ఇలా టవల్ని తీసుకొని రోల్ చేసుకోవాలి. చుట్టి మీ నెక్ కింద పెట్టుకోవాలి. కరెక్ట్గా మెడ కిందకు వచ్చేటట్టు తలని వెనక్కి వాలినట్టు ఉంచుకోవాలి. రెండు కాళ్ళు దగ్గరికి పెట్టుకుని అరిచేతులు పైకి పెట్టుకోండి. రిలాక్స్గా పడుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెడకి ఆనేటట్టు, ఆ మెడకి ఆ భుజాలకి దగ్గరగా ఉంచుకోవాలి. మెడ మొత్తం దాని మీద రిలాక్స్ అయినట్టు ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా పడుకోవాలి. మనం క్లాస్ చేశాక పది నిమిషాలు ఇలా పడుకోండి. మీకు వారంలోనే రిలీఫ్ అనేది వస్తుంది.
మళ్ళీ అది తీసేసి ఒక ఐదు నిమిషాలు ప్రశాంతాసనం వేయాలి. చూసారు కదా, ఈరోజు మెడ నొప్పికి సంబంధించి మనము ఆసనాల్ని సులభంగా మెడ క్రియలు చేసుకున్నాము. వీటితో పాటు ఆసనాలు కూడా ఉంటాయి. ఈ టవల వేసుకునే విధానం కూడా ఫాలో అవ్వండి. అందరూ ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ యూస్ఫుల్. మీరు ప్రయత్నం చేసి మీ మీ అనుభవాన్ని మాకు మెసేజ్ రూపంలో షేర్ చేయండి. Thank you.